ఖమ్మం జిల్లాలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయి టెన్నిస్ పోటీలకు ఖమ్మం వేదికైంది. అట్టహాసంగా ప్రారంభమైన టెన్నిస్ టోర్నమెంట్ను చల్లపల్లి రాధమ్మ మెమోరియల్ పేరిట మెగా టోర్నీ ప్రారంభమైంది. కాగా టాస్ వేసి పోటీలను జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రారంభించారు. ఈ మెగా టోర్నమెంట్ లో విజేతలకు 2.50 లక్షల నగదు బహుమతి దక్కనుంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. Challapalli Radhamma Memorial National Men's Open Tennis Tournament ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ టాస్ వేసి మొదటి మ్యాచ్ ను ప్రారంభించారు. ఖమ్మం వేదికగా ఫిబ్రవరి 22వ తేదీ నుంచి మార్చి 1 వరకు జరగనుంది National Men's Open Tennis Tournament శనివారం ఉదయం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ టెన్నిస్ క్రీడ మనిషిలోని నైపుణ్యతను, క్రీడా స్ఫూర్తిని చాటుతుందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి జాతీయ మ్యాచ్ ను కర్ణాటకకు చెందిన ఆర్యన్ మెహతా, మహారాష్ట్రకు చెందిన ఆదిత్య రానవడే అనే ఇద్దరు క్రీడాకారుల మధ్య తొలి మ్యాచ్ ను కలెక్టర్ టాస్ వేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టెన్నిస్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు చలపల్లి శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి doctor Anil Kasineni, treasurer Kampati Satyanarayana, DSDO T Sunil Reddy, Kalasurya తదితరులు పాల్గొన్నారు.
అవకాశం అవుతుంది. టెన్నిస్ టోర్నమెంట్ కాబట్టి వచ్చే పరిస్థితి వస్తుంది. మనసు చాలా దగ్గర ఉన్న గేమ్ ఇది. అద్భుతంగా అంటే ఎలా అయింది కానీ పరిస్థితుల వల్ల తిరుగుతూనే ఉంటాం. కానీ జిల్లాలో వచ్చి 6 నెలలు అయిన తర్వాత ఈ కోర్టులు ఇక్కడ ఉన్నాయని తెలవడం జరిగింది. లేకపోతే చాలా ముందే వచ్చి మేము కూడా ఆట మొదలు పెట్టేవాళ్ళు. అద్భుతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేసిన వాళ్ళందరూ కూడా అభినందించాలి. మొన్న వచ్చినప్పుడు మీ కోచ్ గారు కూడా కలవడం జరిగింది. ఇంత ప్రేమతో పిల్లలు నేర్పించడం అనేది అలాంటి కోచ్ దొరకడం కూడా మన అదృష్టం. కోచ్ గారు కూడా నేను అభినందిస్తున్నాను. ఇప్పుడు ఈ ఆట గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువ. అద్భుతంగా ఇప్పుడే మాట్లాడుతున్నాం. 5 సంవత్సరాలు మొదలు పెడితే 90 సంవత్సరాల వరకు ఈ ఆట ఆడాలని మనకు తెలుసు. చక్కటి ఆట, బాడీ డ్యామేజ్ చేయకుండా ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ, మెంటల్ స్టెబిలిటీ మెయింటైన్ చేస్తూ ప్రోత్సహించే ఆట ఇది. ఫిజికల్ ఫిట్నెస్ గురించి అందరికీ తెలుసు. బాగా 3-4 గంటలు మ్యాచ్ కొన్నిసార్లు పోతాయి, రెస్ట్ ఉంటుంది, షార్ట్ టర్మ్స్ ఉంటాయి. కానీ ఇది గేమ్ లో మెంటల్ ఆస్పెక్ట్స్ గురించి అందరికీ తెలియదు. ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే టెన్నిస్ ఆడవచ్చు అనుకుంటారు. పిల్లలందరూ ఉన్నారు కాబట్టి ఈ గేమ్ లో ఉన్న చక్క విలువ ఏంటంటే మనకు నేర్పించేది, ఏ పరిస్థితిలో ఉన్నా దాన్ని కంబ్యాక్ చేయొచ్చు. జీవితంలో కూడా ఈ విలువ మనకు ఉంటే చాలా మంచిది. మొత్తం పోయింది, 2 సెట్లు పోయాయి, ఒకటో సెట్ 5 గేమ్లు పోయాయి, బాడీలో పోయింది. ఆ లాస్ట్ పాయింట్ కూడా లాస్ట్ చేయకుండా ఉంటారు. ఫెడరర్ చూడండి, నడాల్ చూడండి, జోకోవిచ్ చూడండి. ఒక్కసారి చేస్తే అదృష్టం, రెండుసార్లు చేస్తే అదృష్టం, 100 సార్లు చేస్తే ధైర్యం. ఓడిపోము, లాస్ట్ పాయింట్ నుంచి రిటర్న్ చేసి గెలుస్తామనే ధైర్యం మనం చేశారు. ఆ చక్కటి విలువ నేర్పించే ఆట ఇది మనకి. రెండోది, ఆడేటప్పుడు స్పోర్ట్స్మెన్షిప్ అంటాం, స్పోర్ట్స్మెన్షిప్ అంటాం. ఆడిన తర్వాత ప్రతిసారి మీరు టెన్నిస్ లో చూస్తారు, కొందరు చేయరు కానీ కొంతమంది ఉన్నారు players అటువంటి వాళ్ళు. ప్రతిసారి మ్యాచ్ అయిన తర్వాత హ్యాండ్ షేక్ ఇచ్చి బయటికి వెళ్తారు. ఈ రంగంలో ఉన్నంతసేపు మన ఇద్దరికి కాంపిటీషన్ కానీ దిగం కానీ ఇద్దరు ప్లేయర్స్ లాగా, ఇద్దరు స్పోర్ట్స్ మెన్ లాగా మంచి అపోనెంట్ ఉంటేనే మంచి ప్లేయర్ గా అవకాశం దొరుకుతుందని నేర్పించే గేమ్ కూడా ఇది. ఇంకా మూడోది, ఈ గేమ్.